శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ 23 గురువారం కార్తీక మాసంలో రెండో రోజు పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసంలో రెండో రోజు స్నానం చేసే ముందు ఒక ప్రత్యేకమైన విధి విధానం అందరూ తప్పకుండా పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, ఎక్కడైనా నదీ తీరంలో ఉన్న మట్టి కొద్దిగా తెచ్చుకొని ఆ మట్టి శరీరానికి రాసుకొని స్నానాన్ని ఆచరించాలి. నదిలో స్నానం చేస్తే అక్కడే నదీ తీరంలో ఉన్న మట్టి శరీరానికి రాసుకోండి. అలా వీలు కాని వాళ్ళు ఇంట్లో స్నానం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు రోజే మీరు వెళ్ళి నదీ తీరంలో ఉన్న మట్టి తెచ్చుకొని ఇంట్లో ఏర్పాటు చేసుకుని ఆ మట్టి శరీరానికి రాసుకొని స్నానం చేయండి. లేదా ఆవు గిట్టల కింద ఉన్నటువంటి మట్టి తెచ్చుకొని అయినా సరే శరీరానికి రాసుకొని స్నానం చేయొచ్చు. ఆవు గిట్టలు, ఆవు పాదాల కింద ఉన్న మట్టిని శరీరానికి రాసుకొని స్నానం చేయొచ్చు. ఇలా కూడా అందరికీ సాధ్యం కాదు. అటువంటప్పుడు ఏం చేయాలంటే తులసి కోటలో ఉన్న మట్టి తీసుకొని దాన్ని శరీరానికి రాసుకొని స్నానం చేయాలి. కార్తీక పురాణం ఏం చెప్తుందంటే, కార్తీక మాసంలో రెండో రోజు ఎవరైతే ఇలా నదీ తీరంలో ఉన్న మట్టి కానీ, ఆవు పాదాల కింద ఉన్న మట్టి కానీ, తులసి కోటలో ఉన్న మట్టి కానీ శరీరానికి రాసుకుని ఆ తర్వాత స్నానం చేస్తారో వాళ్ళకి జన్మజన్మల పాపాలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని కార్తీక పురాణం చెప్తోంది. కార్తీక మాసంలో రెండో రోజు పూజ ఎలా చేయాలంటే శ్రీహరిని తులసి దళాలతో పూజించాలి. అలాగే మారేడు దళాలతో కూడా పూజించాలి. తులసి దళాలతో, మారేడు దళాలతో రెండో రోజు విష్ణువుని పూజించినట్లయితే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో రెండో రోజు కార్తీక శుక్ల విదియ రోజు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి సాయంకాలం పూట శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇది అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. దీనికి సంబంధించి కార్తీక పురాణంలో ఒక కథ కూడా ఉంది. కార్తీక మాసంలో రెండో రోజు ఆ కథను ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి సంపూర్ణంగా శివానుగ్రహం కలుగుతుంది. ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో నిష్ఠురి అనే పేరు కలిగినటువంటి ఒక బ్రాహ్మణ యువతి ఉండేది. ఈ నిష్ఠురి అనేటటువంటి బ్రాహ్మణ యువతి ఎల్లప్పుడూ కూడా పూజలు చేయకుండా ఎదుటి వాళ్ళను దూషిస్తూ కాలం గడిపేది. కానీ ఆవిడ భర్త మాత్రం చాలా మంచివాడు, పూజలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసం వచ్చినప్పుడు తెల్లవారుజామున స్నానం చేయటం, దీపాలు వెలిగించుకోవటం, దానాలు ఇవ్వటం, శివకేశవులను పూజించటం ఇవన్నీ చేసేవాడు. అయితే ఈ నిష్ఠురి మాత్రం దీపాలు వెలిగించటానికి నెయ్యి లేదా నూనె వృధాగా ఖర్చు అయిపోతుంది, దీపాలు వెలిగించటం ఎందుకు, తెల్లవారుజామున వణుకుతూ చన్నీటి స్నానం చేయటం ఎందుకు అని భర్తను దూషిస్తూ ఉండేది. కాలక్రమంలో ఈ నిష్ఠురికి వృద్ధాప్యం వచ్చాక మంచంలో పడుతుంది. అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటుంది. ఆ సమయంలో మాత్రం అయ్యో నా భర్త చెప్పినట్లుగా కార్తీక మాసంలో ఏదైనా చేసుంటే కనుక పరమశివుడి అనుగ్రహం కలిగేదే, విష్ణుమూర్తి అనుగ్రహం కలిగేదే అని కొద్దిగా బాధపడుతూ ఉండేది. ఆ తర్వాత వృద్ధాప్యంలో వచ్చిన రోగాలకు శరీరం విడిచిపెట్టి ఆ తర్వాత 88 లక్షల సంవత్సరాల పాటు నరక బాధలు పడి, దాంతోపాటుగా రకరకాలైనటువంటి జన్మలు ఎత్తి చివరగా ఒక కుక్క రూపంలో జన్మిస్తుంది. అది కూడా ఎలా జన్మిస్తుందంటే ఒక గుడ్డి కుక్క రూపంలో జన్మిస్తుంది. అంటే ఒక కన్ను కనిపించదు. అలా గుడ్డి కుక్క రూపంలో జన్మించి బాధలు పడుతున్నప్పుడు కార్తీక మాసంలో రెండో రోజు అనుకోకుండా శివాలయ ప్రాంగణంలో ఉండి అక్కడ ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న రంధ్రం ఉంటే ఆ రంధ్రంలో దాక్కుని ఉంటుంది. అక్కడ ఏదైనా తినటానికి దొరుకుతుందేమోనని శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఉన్న రంధ్రంలో దాక్కుంటుంది. అదే సమయానికి కార్తీక శుక్ల విధియ రెండో రోజు భక్తులందరూ వచ్చి శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగిస్తారు. అయితే భక్తులందరూ వెళ్ళిపోయిన తర్వాత అర్చకుడు తాళం వేసుకున్న తర్వాత ఆ దీపాలలో ఉన్నటువంటి ఆవు నెయ్యి ముద్దను చూసి దాన్ని ఆహారంగా తినాలని ధ్వజస్తంభం దగ్గర రంధ్రంలో కుక్క రూపంలో ఉన్నటువంటి ఈ నిష్ఠురి వచ్చి ఆవు నెయ్యిని నాలుకతో నాకుతుంది. అయితే అది వేడిగా ఉండటం వల్ల, అది కాలటం వల్ల నాలుకతో దాన్ని ముందుకు తోస్తుంది. అలా తొయ్యటం వల్ల ఆ దీపంలో వెలుగుతున్నటువంటి వత్తి వెళ్ళి పక్కనే ఉన్నటువంటి ప్రమిదలో పడి ఆ దీపం కూడా వెలుగుతుంది. తెలిసి కానీ తెలియక కానీ కుక్క రూపంలో ఉన్నటువంటి ఈ నిష్ఠురి కార్తీక మాసంలో రెండో రోజు శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించిన పుణ్య ఫలితం వస్తుంది. వెంటనే యమదూతలు కాకుండా దివ్య విమానంలో దేవదూతలు ప్రత్యక్షమయ్యి ఉన్నత రూపం, దివ్య రూపం ఇచ్చి ఈ నిష్ఠురిని ఉన్నత లోకాలకు తీసుకువెళ్లారని, స్వర్గలోక ప్రాప్తి కలిగిందని మనకి కార్తీక పురాణం తెలియజేస్తుంది. కాబట్టి కార్తీక పురాణాన్ని ప్రమాణంగా తీసుకుంటే అందరూ కూడా కార్తీక మాసంలో రెండో రోజు శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. అయితే ఇక్కడ ఒక అద్భుతమైన రహస్యం ఉంది. ఆ రహస్యం ఏంటంటే, పాపాలు చేసిన వాళ్ళు శరీరం విడిచిపెట్టిన తర్వాత ఆ సూక్ష్మ శరీరాన్ని యాతనా శరీరంలోకి పంపిస్తారు. యాతనా శరీరం అని 6 అంగుళాల పొడవు ఉంటుంది. దానికి ఎలాంటి విసర్జనలు ఉండవు, మృత్యువు ఉండదు, అన్ని బాధలు పడుతుంది. మరణించిన తర్వాత జీవుడి ప్రాణాన్ని యాతనా శరీరంలోకి పంపించి యమధర్మరాజు శిక్షలు విధిస్తాడు. అలాగే పుణ్యం చేసుకున్న వాళ్ళకైతే దివ్య శరీరం అని వస్తుంది. ఆ దివ్య శరీరంలోకి ప్రాణాన్ని ప్రవేశపెట్టి స్వర్గలోక భోగాలు అనుభవించేలా చేస్తారు. కార్తీక మాసంలో ఇలా దీపాలు వెలిగించి అలాగే దానాలు ఇచ్చిన వాళ్ళకి యమధర్మరాజు సైతం దివ్య రూపంతో సుందరంగా కనిపిస్తాడని పురాణాలు తెలియజేస్తున్నాయి. మామూలుగా దున్నపోతు వాహనం మీద పాశం పట్టుకొని మరణకాలంలో కనిపించే యమధర్మరాజు కార్తీక మాసంలో దీపారాధనలు చేసిన వాళ్ళకి, కార్తీక మాసంలో నువ్వులు దానం ఇచ్చిన వాళ్ళకి దివ్య రూపంతో దివ్య విమానం మీద కనిపించి కార్తీక మాసంలో విధులు పాటించావా అని చెప్పి స్వర్గలోకానికి పంపిస్తాడని కూడా పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అందుకే ఖచ్చితంగా కార్తీక మాసంలో ఒక్కసారైనా నువ్వులు దానం ఇవ్వాలి. కేజీంబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి కార్తీకంలో తప్పకుండా దానం ఇవ్వండి. అంత్యకాలంలో యమధర్మరాజు సుందరమైన రూపంతో ప్రత్యక్షమై దివ్యలోకాలకు తీసుకువెళతాడని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే కార్తీక మాసంలో అందరూ కూడా ఉపవాసాలు ఉంటారు. అయితే ఉపవాసం పూర్తిగా ఉంటే చాలా మంచిది. సంపూర్ణ ఉపవాసం గురించి కార్తీక మాసంలో చెప్పారు. సంపూర్ణ ఉపవాసం అంటే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, అమావాస్య, 4 లేదా 5 సోమవారాలు, వీటిల్లో రోజంతా ఆహారం స్వీకరించకుండా పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తే దీన్ని సంపూర్ణ ఉపవాసం అంటారు. ఈ సంపూర్ణ ఉపవాసం ఉన్న వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వేదవ్యాస మహర్షి చెప్పాడు. అంటే ఈరోజు ఉదయం నుంచి మర్నాడు సూర్యోదయం వరకు అన్నం తినకుండా కేవలం పాలు పళ్ళు స్వీకరిస్తూ మాత్రమే ఉపవాసం ఉండాలి. అలా కార్తీక మాసంలో వచ్చే 4 సోమవారాలు లేదా 5 సోమవారాలతో పాటు పౌర్ణమి, అమావాస్య ఉండాలి. అప్పుడు సంపూర్ణ ఉపవాస ఫలితం వస్తుంది. మరి సంపూర్ణ ఉపవాసం ఉండలేని వాళ్ళు ఛాయానక్తం ఉండవచ్చు. ఛాయానక్తం అంటే ఏంటంటే మన నీడ ఉదయం పూట సాయంత్రం పూట పొడుగ్గా ఉంటుంది, మధ్యాహ్న కాలంలో మాత్రం నీడ చిన్నదవుతుంది. అలా నీడ చిన్నదవటాన్ని ఛాయానక్తం అంటారు. అంటే సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల వరకు ఏం ఆహారం స్వీకరించకుండా ఎవరైనా ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తే ఛాయానక్తం అంటారు. ఇలా ఉపవాసం ఉన్నా మంచిది. ఈ విధులు పాటిస్తే కార్తీక మాసంలో అద్భుత ఫలితాలు కలుగుతాయి. కానీ రెండో రోజు మాత్రం ఖచ్చితంగా ఇలా శివాలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపం పెడితే సమస్త శుభాలు చేకూరతాయి. రెండో రోజు ఇవ్వవలసినటువంటి దానం ఏంటంటే ఆనపకాయ, అంటే సొరకాయ దానం ఇవ్వాలి. దాంతోపాటుగా కార్తీక మాసంలో రెండో రోజు ఎవరైనా సరే దోసకాయ దానం ఇవ్వాలి. దోసకాయ, ఆనపకాయ ఈ రెండు కార్తీక మాసంలో రెండో రోజు దానం ఇస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి, కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కార్తీక మాసం రెండో రోజు సందర్భంగా అందరూ కూడా అక్టోబర్ 23 గురువారం ఈ కథను వినటము, ఈ విధి విధానాలు పాటించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఏ పూజ చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
ముక్కోటి దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, నియమాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విషయంలో ఉన్నటువంటి సందేహాలు తొలగింపజేసుకుని శాస్త్ర ప్రమాణంగా పండుగలు ఎప్పుడు ఆచరించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు పరిష్కార మార్గాల కోసం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం ఇవన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.